ఆర్మూరు ప్రాంతాన్ని అభివృద్ధి చేయడమే తన లక్ష్యమని, అందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి మాట్లాడారని ఆర్మూరు ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి అన్నారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్లను అధికారులు క్షుణ్ణంగా పరిశీలించి అర్హులైన నిరుపేదలకు అందజేయాలని ఆయన తెలిపారు. ఆర్మూరు మండలంలోని అంకాపూర్ బోడగుట్ట ప్రాంతంలో ఉన్న ఖాళీ స్థలంలో నూతనంగా నిర్మించుటకు ఇంటిగ్రేట్ పాఠశాల కోసం ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఆర్మూర్ ప్రాంతంలో అభివృద్ధి చేయడమే నా లక్ష్యమని, అందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి మాట్లాడడం జరిగిందని అన్నారు. ఈ ప్రాంతంలో ఇంటిగ్రేట్ పాఠశాల నిర్మించినట్లయితే 5,000 మంది విద్యార్థులను మట్టిలో మాణిక్యంగా తీర్చిదిద్దడం జరుగుతోందని ఆయన తెలిపారు. అలాగే నిరుద్యోగ సమస్య తీర్చినట్లవుతోందని తెలిపారు. అలాగే డబుల్ బెడ్రూమ్ నిర్మాణం కోసం అధికారులతో తెలుసుకొని వాటిని ఒక నెల లోపల నిరుపేదలకు అందజేస్తామని ఆయన అన్నారు. డబుల్ బెడ్రూమ్ విషయంలో రాజకీయ నేతలు జోక్యం చేసుకోవద్దని ఆయన హితవు పలికారు. ప్రభుత్వ ఉద్యోగులు క్షుణ్ణంగా పరిశీలించి నిరుపేదలకు మాత్రమే అందజేయాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ, ప్రభుత్వ ఉద్యోగులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్ అని కొత్త రకంగా, అంటే గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కలల పుత్రిక, కలల ప్రాజెక్టు కొడంగల్లో మొదలుపెట్టడం జరిగింది. దాంతోపాటు తెలంగాణ అసెంబ్లీలో నేను అడిగినప్పుడు దక్షిణ తెలంగాణతో పాటు ఉత్తర తెలంగాణ కూడా కావాలా సీఎం గారు అంటే, సీఎం గారు సహృదయంతో అంగీకరించి శాంక్షన్ చేస్తాను ఎమ్మెల్యే గారు, కాబట్టి స్థలం ఉందా చూసి రండి, స్థలం ఎక్కడ ఉందంటే మాకు ఆల్రెడీ ఇక్కడ టీఎస్ఐఎస్ చెందిన స్థలం ఉంది, చాలా అవైలబుల్. దీన్ని అధికారుల పర్యవేక్షణలో ఇది పరిశీలించడం జరిగింది. దానికి సంబంధించిన మిగతా ఇంకా హైదరాబాద్ నుంచి అధికారులు రావడం జరుగుతుంది సెక్రటరీ స్థాయి నుంచి. దీనివల్ల సుమారు ఒక 5,000 మంది విద్యార్థులకు, పేద బిడ్డలకు, SC, ST, minority and other కమ్యూనిటీస్కు ఇక్కడ ఒక ఇంటిగ్రేటెడ్ మోడల్స్ అనేది ఒకటి సీఎం గారి డ్రీమ్ ప్రాజెక్ట్ అది. కాబట్టి అది ఇక్కడ రెండోది, తెలంగాణలో రెండో ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్గా సీఎం గారు ఒప్పుకున్నారు. దాని గురించి అధికారులు పరిచయం జరిగింది. ఒకవేళ ఇది వస్తే సుమారు 500 బిడ్డలకు ఉద్యోగాలు, 5,000 మంది పిల్లలకు చదువు, వసతి సౌకర్యాలు, దీంతో పాటు ఒక డిఫరెంట్ ఒక ప్లే గ్రౌండ్స్ కానీ స్పోర్ట్స్ కానీ సీఎం గారు ఇంట్రెస్ట్ ఉన్నారు. దాన్ని కూడా ఇక్కడ నుంచి మట్టిలో మాణిక్యాలను తయారు చేసి ఒలింపిక్ స్థాయికి తీసుకెళ్తామని ఒక మాటల సందర్భంలో అన్నారు. అన్ని రకాలుగా ఈ ప్రాంతానికి, ఈ జిల్లాకు, ముఖ్యంగా ఉత్తర తెలంగాణకి బాగా లాభదాయకంగా ఉంటుంది, ఉపయోగకరంగా ఉంటుంది, పేదవాళ్లకు ఒక అండగా నిలబడుతుంది. ఈ విద్యా సంస్థలు కావచ్చు, ఇక్కడ ఉన్న స్పోర్ట్స్ కావచ్చు, ఇక్కడ ఉన్న ఈ కొండ, ఈ ప్రకృతి వాతావరణం కావచ్చు, దీన్ని మరో ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ తయారు చేసి తెలంగాణనే మరో మాణిక్యం చేస్తామని.
ఆర్మూరు పట్టణంలోని ఎమ్మెల్యే కార్యాలయంలో ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఇవాళ అకాల మరణం పొందిన జర్నలిస్ట్ అశోక్ ఆత్మకు శాంతి చేకూరాలని ముందుగా మౌనం పాటించారు. ఆయన కుటుంబానికి అండగా నిలుస్తానని ఆయన భరోసా ఇచ్చారు. అనంతరం ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి మాట్లాడుతూ మామిడిపల్లి ప్రాంతంలో రైల్వే బ్రిడ్జ్ నిర్మాణ పనులు నిలిచిపోవటం జరిగిందని, అందుకు నిధులు మంజూరు చేసి త్వరలోనే పూర్తి చేస్తామని అన్నారు. ఆర్మూరు ప్రాంతానికి మంచి రోజులొచ్చాయని పేర్కొన్నారు. ఈ ప్రాంత సమస్యలను పరిష్కరించే దిశగా నిరంతరం కృషి చేస్తానని ఆయన అన్నారు.
దేశంలో ఉన్న ప్రతిపక్ష పార్టీలు, రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్ష పార్టీలు అండ్ అధికార పార్టీ, ప్రస్తుతం రాష్ట్రంలో అధికారంలో ఉన్న అధికార పార్టీ ఒక అమాయక ప్రజలని, తెలంగాణ ప్రజలని, ముఖ్యంగా ఆర్మూరు నియోజకవర్గం లాంటి వెనుకబడ్డ ప్రాంతం లాంటి అమాయక ప్రజల్ని రిజర్వేషన్లు ఎత్తివేస్తామని, రాజ్యాంగాన్ని మారుస్తామని, 100 సార్లు మార్చిన పార్టీ మారుస్తామని ఒక ఆరోపణ. రిజర్వేషన్.